మొన్నటి వరకు వర్షాలతో వరదలతో ఉక్కిరిబిక్కిరైన హైదరాబాద్ ప్రజలకు ఇప్పుడు hydra కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎవరు ఎప్పుడు నోటీసులు పంపిస్తారో, ఏ వైపు నుంచి hydra అధికారులు తమ బుల్డోజర్లతో వస్తారో అని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు ఈ hydra ధనవంతులపై ఉక్కుపాదం మోపుతుందో, పేదవారిపై విరుచుకుపడుతుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ఎందుకంటే నగరంలో చాలామంది మధ్యతరగతి కుటుంబాలు ఈ hydra చేస్తున్న చర్యలకు అర్ధాంతరంగా రోడ్డున పడుతున్నాయి. లక్షలకు లక్షలు బ్యాంకు నుంచి లోన్లు తీసుకొని ఎంతో ఇష్టంగా కష్టపడి నిర్మించుకున్న, కొనుక్కుంటున్న భవనాలను hydra నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడంతో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. కళ్ల ముందే తమ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరులా మారుతోందని బోరున విలపిస్తున్నారు. కనీసం నిడువ నీడ లేకుండా కొందరు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఏ మాత్రం కనికరం లేకుండా hydra అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంలో మరింత దూకుడు చూపిస్తోంది. అయితే hydra మాత్రం అక్రమ నిర్మాణాలను చేపట్టిన వారిని టార్గెట్ చేసింది. ఈ క్రమంలో కొందరు తెలియక ప్రభుత్వ పరిధిలోకి వచ్చే స్థలాలను కొనుగోలు చేసి ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. hydra మాత్రం తన పని తాను చేసుకుంటూ దూసుకెళ్తోంది. తాజాగా hydra ఆరు నిమిషాల వ్యవధిలోనే అరవై కోట్ల విలువ చేసే విల్లాలను కూల్చివేసింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం చెరువులు, నాలాలు, బఫర్ జోన్, ప్రభుత్వ స్థలాల పరిధిలో నిర్మించిన భవనాలపై hydra ఏ స్థాయిలో కొరడా ఝులిపిస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా hydra చేపడుతున్న ఈ చర్యలు కక్షపూరితంగా ఉన్నాయంటూ ప్రజలు వాపోతున్నారు. బడాబాబులు ఆక్రమించిన ఇళ్లను కూల్చివేయకుండా పైసా పైసా కూడబెట్టి నిర్మించుకున్న సామాన్యుల బతుకులపై విరుచుకుపడుతుందని మండిపడుతున్నారు. అయితే ఈ మధ్య కాస్త కూల్చివేతల్లో వెనక్కి తగ్గిన hydra మళ్లీ తన దూకుడును పెంచింది. ఇటీవలే సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో రాత్రికి రాత్రి hydra నిర్దాక్షిణ్యంగా ఇరవై ఐదు విల్లాలను కూల్చివేసింది. అన్ని రకాలుగా లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పినా సరే అధికారులు విల్లాలను కూల్చివేశారు. ఇలా కొన్ని నిమిషాల వ్యవధిలోనే అరవై కోట్ల విలువ చేసే విల్లాలు మొత్తం నేలమట్టమయ్యాయి. అలాగే పటేల్గూడలో కూడా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని భవనాలు నిర్మించారని పదహారు విల్లాలను hydra కూల్చివేసింది. అంతేకాకుండా kukatpally నల్ల చెరువును కూడా ఆక్రమించి విల్లాలను చేపట్టారు. ఈ చర్యలపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో అధికారులు పర్మిషన్ ఇచ్చి బ్యాంకులు లోన్స్ ఇస్తేనే ఇలా కష్టపడి భవనాలను నిర్మించుకున్నామని తెలిపారు స్థానికులు. అయితే ఇలా ఉన్నట్టుండి అక్రమ ఆస్తులంటూ కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం మారినప్పుడల్లా ఇలా ఏదో ఒక కొత్త రూల్ మారుతూ ఉంటే తమలాంటి సామాన్యులు ఎలా బతకాలంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే Hydra మాత్రం సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేపడితే వదలడం లేదు. అందరిపైన Hydra చర్యలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు సినీ రాజకీయ ప్రముఖులకు సంబంధించిన అక్రమ నిర్మాణాలను కూడా Hydra కూల్చివేసింది. మొత్తంగా Hydra తీసుకుంటున్న చర్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి Hydra చర్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.